Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చేసి దసరాకి jammichettuను ఎందుకు poojistaru మీకు తెలియపరచాలనుకుంటున్నాను. తెలుసుకునే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ మటుకు ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ఉంచుకోండి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదామండి. దసరాకి జమ్మి చెట్టుని పూజిస్తే మీకు కలిగేది ఇదేనండి. dhasara అంటే ముందు మనకు గుర్తుకొచ్చేది jammichettu. ఈ చెట్టును బంగారంలా భావిస్తారు. ఈ జమ్మి చెట్టుకు పూజ చేస్తే జీవితంలో సకల విజయాలను సాధించడం కోరుకోవడమే. కాబట్టి dhasara రోజున jammichettu పూజించడం అనేది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం. పూజ ముగిసిన తర్వాత జమ్మి ఆకులను మంచి పెద్దవాళ్ళ ఆశీర్వాదంతో తీసుకోవడం ఎన్నో ఏళ్ళగా వస్తున్న ఆనవాయితీ. పూజ అయిపోయిన తర్వాత అంటే జమ్మి చెట్టుకి పూజ చేసిన తర్వాత ఆ జమ్మి చెట్టుకు ఉన్న ఆకులతో పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే మనకు ఎన్నో ఎంతో మంచి జరుగుతుందని ఈ ఆనవాయితీ ఎన్నో ఏళ్ల నుంచి వస్తుందని మన పురాణాల్లో ఉందండి. క్షీరసాగర మదనం చేసినప్పుడు అనేక దేవతా వృక్షాలు ఉద్భవించాయి. ఈ జమ్మి వృక్షం కూడా ఒకటి. అంతేకాకుండా లంకలో రావణుడి మీద యుద్ధం చేసే ముందు శ్రీరాముడు ఈ జమ్మి వృక్షానికి పూజ చేసి వెళ్ళాడు. అందుకే విజయం సాధించి వచ్చాడు. అంతేకాకుండా పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందుగా విజయదశమి రోజునే తమ ఆయుధాలను ఈ జమ్మి వృక్షం కిందే భద్రపరిచి వెళ్లారు. వనవాసం పూర్తి అయ్యాక తమ ఆయుధాలను తీసుకెళ్లింది కూడా dhasara రోజే కాబట్టి ఆ తరువాతే కౌరవులతో యుద్ధం చేసి గెలిచారు. కావున విజయదశమి రోజున ఈ జమ్మి చెట్టును పూజిస్తే అపజయమే ఉండదు అని ఒక నమ్మకంగా భావిస్తారు. ఈ వీడియోలో dhasara రోజున జమ్మి చెట్టును ఎందుకు పూజిస్తారో తెలు తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండేవాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి, లాంగ్ వీడియోస్ అండ్ లైవ్లు కూడా ఉన్నాయి, షార్ట్లు ఉన్నాయి. అన్నిటినీ తప్పకుండా చూడండి. మరో వీడియోలో మరో విధంగా కలుద్దాం. అందరికీ బాయ్.